కొంతమంది జీవులు ఉంటారు ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలకు పోయే కొడుకులు ఏం పని ఉండదు ఒకటే పని పాపం అల్లకి తెలియదేమో రేవంత్ రెడ్డి చాలా హుషారు కాల్లో ఈ కొడుకులు రేవంత్ రెడ్డి మెప్పు కొరకు కేసీఆర్ గారినో కేటీఆర్ గారినో హరీష్ రావు గారునో టీన్యూస్ ఆఫీసును కూల కొడతామంటే టీన్యూస్ ఆఫీసును కూల కొడితే ఊకుటమా కేసీఆర్కి ఎంత సైన్యం ఉంది సౌరవ కుటుంబం అంతా సైన్యం అరవై లక్షల మంది సభ్యులు పిర్రల్ పక్కన వల కొడతాం ఊకోము ఆ పొక్కిడి మాటలు మాట్లాడుకోవాలి నీకే కూలగొట్ట నీకు వస్తాదురాబాయి మన నువ్వు కూడా ఇంట్లో పని చేసినవా ఐదేండ్లో పది ఏళ్ళు ఆయలు ఏం ఏం గడ్డి కోసినవా నువ్వు కట్టలు కట్టినావా ఆయన నువ్వు కూడా చేయాలిగా నిన్న ఏదో కుక్క వాగినట్టు వాగుతా ఉండే అసొంటి కొడుకులై నువ్వేం చేసినా పాపం పెద్ద అయిందన్న దయదల్చేమన్నా చూసేదేమో కానీ రేవంత్ రేవంత్ రెడ్డి కూడా టెలిస్కోప్ పెట్టి చూస్తాడు కొడుక మిమ్మల్ని ఏం వదిలాడు ఎన్నికలు మూడు నెలలు ఉందనగా రేవంత్ రెడ్డిని కూడా బూతుకు బూతులు తిట్టిన కొడుకులు ఇవాళ మళ్ళీ పోయి రేవంత్ రెడ్డి బెల్లం పెట్టుకొని చెప్తావు అవి రేవంత్ రెడ్డి నమ్మడు నువ్వేం లోపితే యాపలేం గదులై అల్లతోటి ఏమి కాదు ఖచ్చితంగా ప్రజాబలం ఉన్న నాయకుడు కేసీఆర్ గారు ప్రతిపక్ష నాయకుడిగా ఆయన రెండు సంవత్సరాలు ఎంత ఉందాగుండి గవర్నమెంట్ ఒక మాట అనలే